కార్తీక మాసం పవిత్ర సందర్భాన్ని పురస్కరించుకుని రామగుండం కార్పొరేషన్ పరిధిలో మహోత్సవ ఏర్పాట్లు జోరుగా కొనసాగుతున్నాయి. రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు ఆయన సతీమణి మనాలి ఠాకూర్ గాంధీనగర్, శివాజీనగర్, లక్ష్మీనగర్ చౌరస్తా, మార్కెట్ ప్రాంతాల్లో విస్తృత పర్యటన చేపట్టారు. హనుమాన్ జంక్షన్ అంజనాద్రి గుట్ట వద్ద శ్రీ ధనుర్ బాణ రామాంజనేయ స్వామి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరగనున్న శ్రీ రామసహిత సత్యనారాయణ స్వామి వ్రత మహోత్సవం సామూహిక వనభోజనానికి ముందస్తు ఏర్పాట్లను పరిశీలించిన మనాలి ఠాకూర్ మహిళలను ఇంటింటికి వెళ్లి బొట్టు పెట్టి సాంప్రదాయ పద్ధతిలో ఆహ్వానం పలికారు. కార్తీక మాసం భక్తి, శాంతి, సత్సంగం, దానం, ధర్మానికి ప్రతీకగా నిలుస్తుందని, ఈ పూజా కార్యక్రమాలలో ప్రతి కుటుంబం పాల్గొని శ్రీ సత్యనారాయణ స్వామి అనుగ్రహం పొందాలని ఆమె ఆకాంక్షించారు. పూజ అనంతరం జరిగే వనభోజనాల్లో భారీగా పాల్గొనాలని కూడా పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో స్థానిక నాయకులు, మహిళా నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తప్పకుండా రావాలి అన్న. బాగున్నావా? మీ అక్క చెల్లెళ్ళు, మీ అన్న మీ గురించి అక్క చెల్లెళ్ళు బాగుండాలని చేపిస్తాడు, తప్పకుండా రావాలి. రథం చేపిస్తున్నాడు అన్న, ఒకసారి కలిసి రావాలి. భోజనాలు అక్కడే గుట్ట పైన హనుమంతుడు. సత్యనారాయణ వ్రతం అమ్మ, మీ అన్న గుట్ట పైన
చెల్లెలు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ రోజు ఇక్కడ మీ అన్న ఒక మంచి ఇది కార్తీక మాసం వచ్చిందంటే ఫస్ట్ గుర్తొచ్చేది సత్యనారాయణ స్వామి, అవునా? ప్రతి ఒక్క కుటుంబంలో ఆ సత్యనారాయణ స్వామి వ్రతము, ఆయన ఆశీస్సులు, ఆయన కరుణ మన మీద ఉండాలి అని చెప్పి చిన్నగో పెద్దగో 10 మందినో 20 మందినో పిలుచుకోనైనా ఎవరు లేకుండా అయినా కుటుంబ సభ్యులతోనైనా మనం చేసుకునే ఒక సత్యనారాయణ స్వామి వ్రతంని మీ అన్నకి ఈరోజు రామగుండంలో 19వ తారీఖు మనము పెద్దగా గొప్పగా ఈ సత్యనారాయణ వ్రతం చేసుకుందామా అని నన్ను అడిగిండు. నేను చాలా ఆనందపడ్డా. ఎవరైనా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుందామా అంటే వద్దు అని అన్నారు కదా. మేము ఆల్రెడీ మా పిల్లలతోని మా కుటుంబంతోని సత్యనారాయణ వ్రతం ఆల్రెడీ మా ఇంట్లో అయిపోయింది, ఎవ్రీ ఇయర్ చేస్తాం. అదే విధంగా నాకెందుకో నా మనసులో ఈసారి నా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములతోని ఇంత అభివృద్ధి బాటలో మనం ముందుకు వెళ్తా ఉన్నాం. ఆ సత్యనారాయణ దేవుడు ఆశీస్సులు మనకుండి ఇక్కడ ఉన్న ప్రతి యువ పిల్లలు, అమ్మాలు, పిల్లలు బాగా చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో మీ అన్న 3 into 800 1 into 800 factory పెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు. బట్టి అన్న సీఎం గారి దయ వల్ల, బట్టి అన్న దయ వల్ల, శ్రీధర్ అన్న దయ వల్ల ఆ అతి త్వరలో మనకు ఆ ఫ్యాక్టరీ రాబోతున్న సంగతి మీ అందరికి తెలుసా తెలియదా? నాకు తెలియదు. కానీ 24 గంటల అభివృద్ధి తప్ప ఏది మరో ఏది కూడా జయంగా పెట్టుకోకుండా ఆయన ఆరోగ్యం కూడా ఆయన పక్కన పెట్టి అసలు దినం రాత్రి ఊరు అభివృద్ధి మీద పడ్డాడు. 18 నెలల్లో రోడ్లు, సమ్మక్క గద్దెలు 5 కోట్లు పెట్టి అది చేస్తా ఉన్నాడు. మీరందరు చూసిండ్రు రంగరంగ వైభవంగా మీరు ఎప్పుడు చూడనటువంటి దసరా దివాళీ సంబరాలు. ఒక్కటే రోజు దసరా అప్పుడు మనకి వర్షాలు పడ్డాయని బాధపడి రెండు ఒక్కసారి పెడదామా అని చెప్పి మీ సంతోషం గురించి మీరందరు చూడాలని యాక్టర్లని అందరినీ పిలిపించి, పెద్ద పెద్ద సింగర్లని, మా శివారెడ్డిని పిలిపించి మీ అందరికీ సంతోషం చేకూర్చాలని మీ అన్న పడే తపన మీ అందరు చూసిండ్రు. అదే ప్రేమ 1:30 వరకు ఒక్కరు కూడా కదలకుండా అక్కడే కూర్చొని ఉన్నారు. అంటే మీ అన్న చేసే మంచి మీ అందరి కళ్ళలో ఉంది, మీ అందరికి తెలుస్తుంది. ఇక్కడ కొన్ని రోడ్లు జరగలే, నేను ఒప్పుకుంటున్నా, కానీ అది కూడా అతి త్వరలో మీరు అడగక ముందే అన్ని చేసుకుంటా వస్తా ఉన్నాడు. కాంట్రాక్టర్లు వేరే దిక్కు లక్ష్మీనగర్ మార్కెట్ అంటే అన్ని కొట్టి వాళ్ళ అందరికి మళ్ళీ రంగ బ్రహ్మాండంగా వాళ్ళు ఊహించుకున్న విధంగా షాపులు కూడా అంతకంటే రెట్టింపు మంచిగా కట్టించే బాధ్యత మీ అన్న తీసుకున్నాడు. కాబట్టే ఇది అది అన్ని కొంతమంది దుష్టశక్తులు వచ్చి ఏం చెప్తారు, అన్ని కొట్టేస్తున్నాడు, అన్ని గుంజుకుంటున్నాడు. ఏం గుంజుకుంటున్నాడు, ఆయనకి ఏం అవసరం, గుంజుకునే అవసరం మక్కన్ సింగ్ ఉందా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మీ అన్నకి గుంజుకునే అవసరం ఉందా? ఆయనకి ఇవ్వడం తప్ప గుంజుకోవడం రాదమ్మా. మీ అది ఈ రోజు మీకు అదే ఇక్కడ మీరు మా కుటుంబం కాబట్టి నేను చెప్తా ఉన్నా, చిన్న చిన్న ఇష్యూలని తీసుకెళ్లి భూతత్వంలో పెట్టి చాలా పెద్దగా చేస్తా ఉన్నారు. కానీ మీ అందరు ప్రేమ, అనురాగం, శక్తి ఉంది మీ అన్నకి కాబట్టే బస్సు ఈ రోజు రేషన్ లేని వాళ్ళు, రేషన్ కార్డు లేని వాళ్ళకి ఇల్లు పోయి రేషన్ కార్డులు ఇప్పిస్తా ఉన్నాడు. మీకు ఇల్లు లేని వాళ్ళకి, పూర్తి స్థాయిలో లేని వాళ్ళకి ఫస్ట్ విడతలో ఇల్లులు ఇస్తా ఉన్నాడు. ఈ రోజు ముందుట్లాగా లాటరీ సిస్టమ్, ఆ సిస్టమ్, ఈ సిస్టమ్, దొంగ సిస్టమ్ లేదు. ఇప్పుడు డైరెక్ట్ గా లేని వాళ్ళ ఇంటికి వెళ్తాం, వాళ్ళకి ఇల్లు ఇచ్చే ఏర్పాటు అయితా ఉంది. ఇక్కడ దళాలిగాళ్ళకి డబ్బులు ముందులాగా, ముందు ప్రభుత్వం లాగా మనము 50,000 లంచాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే మీ అన్న మక్కన్ సింగ్ హయాంలో ఈ లంచాలు మీ అక్క చెల్లెళ్ళ దగ్గర జోలికి, మీ అన్నదమ్ముల జోలికి ఎవరు వచ్చినా ఆయన ఊరుకోడు. ఆ విశ్వాసం, నమ్మకం మీరు పెట్టుకొని మాతోని నడుస్తారైతే రేపు మీ కుటుంబంలో ఉన్న ప్రతి కొడుకుకి, ప్రతి కూతురికి జాబులు వచ్చే దశగా ఆయన పనిచేస్తా ఉన్నాడు. ఈరోజు 19వ తారీఖు గుట్ట పైన మీకు అందరికీ తెలుసు, మా అదృష్టం మాకు ఈ ఊరికి మన ఆంజనేయ స్వామి విగ్రహము ధనుర్బాణంతో ఎప్పుడైనా చూసిండ్రా మీరు? గదతో ఉంటాడు. బాణంతోని మన సీతారాములు ఉన్నప్పుడు గుట్ట పైన వాళ్ళు ఎప్పుడు ఆ పూజలు చేసుకున్న విగ్రహము ఒకరోజు రాత్రి తవ్వుతా ఉంటే దొరికింది. వేరే నాయకులు అయితే తీసి పక్కన పడేస్తారు, అవునా? కానీ మీ అన్న ఊరికి దొరికినది ఇది ఊర్లో దొరికినది. మన అక్క చెల్లెలు మన రామగుండంని మళ్ళీ ఈ దేవాది దేవుడు హనుమంతుడు ఎంతో గొప్పగా మళ్ళీ మాంచెస్టర్ ఆఫ్ ఇండియా గాంచిన మన రామగుండంని యథావిధిగా వస్తుందేమో, నువ్వేమంటావు, మనం గుడి కట్టిస్తామా అని అడిగింది. ఇమ్మీడియట్ గా మనం గుడి కట్టియాలి. ఎందుకంటే కొంతమంది మాలలు వేసుకొని అది వేసుకొని ఈ వేసుకొని ఓ దేవుడు దేవుడు అంటారు, చేసేది చేస్తారు. కానీ రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ మీ అన్న ఆయన చూపించుకోడు, మనసు నిండా భక్తి, తల్లి తండ్రిని పూజించే వ్యక్తి గల పోతుండే. అంటే దేవుడు భక్తి లేని వాళ్ళు అమ్మ నాయనని పూజిస్తారా చెప్పండి మీరందరు ఇక్కడ?
చాలా భక్తి, నాకంటే ఎక్కువ భక్తి ఆయనకే ఉంది. కానీ ఆడోళ్ళం మనం చూయించుకుంటాం, మగోళ్ళు చూయించుకోరు. ఈ రోజు కూడా ఆయన సంకల్పంతోని 19th రోజు సత్యనారాయణ స్వామి వ్రతం మొత్తం యావత్ రామగుండం గుట్టపైనున్న ఆంజనేయ స్వామి 108 ఫీట్ ఆంజనేయ స్వామి, పంచముఖి ఆంజనేయ స్వామిని మనం నిర్మాణం చేస్తూ మన ఊర్లో ప్రతి ఒక్క కుటుంబంలో సుఖశాంతులు ఉండాలని, ప్రతి కుటుంబంలో సంతోషాలు, జాబులు, ప్రతి ఒక్కరికి ఇల్లులు రావాలని మీ అన్న కోరుకొని ఈ రోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేపట్టడం జరుగుతా ఉంది. ప్రతి ఒక్కరు అన్న వదిన అందరు కలిసి కుటుంబ సమేతంగా వచ్చి మీరందరూ కూడా సత్యనారాయణ వ్రతంలో పాల్గొని భోజనం చేసి వెళ్ళాలని మీ అన్న కోరిక. ప్రతి ఒక్కరు రావాలి. ఇప్పుడు నేను బొట్టు పెట్టిన వాళ్ళు మా వదిన వచ్చి మాకే బొట్టు పెట్టింది. 5-10 లైన్లో 20 లైన్లో ఉన్నాయి. అందరికీ చేతులు జోడించి తప్పకుండా రావాలమ్మా. ఇది నీ పర్సనల్ గా పిలిచినట్టు అనుకోండి, ఎందుకంటే 60 డివిజన్లు, ప్రతి డివిజన్ పోతానికి అట్లీస్ట్ 10 రోజులు పడుతుంది. కాబట్టి మీ అందరు కూడా మీ అన్న ఆహ్వానంని మన్నించి తప్పకుండా మీరందరూ 19వ తారీఖు పొద్దున 9 గంటలకి గుట్ట పైన వచ్చి సత్యనారాయణ స్వామి ప్రసాదము భోజనాలు చేసి మాతోని మేం మీ కుటుంబం అని మీ అందరు కూడా మాకు ఉన్నారు అనే ఒక శక్తిగా మీ అందరు రావాలి. వస్తారా? వస్తారు కదా. ఇంకోటి, మనసులో రోడ్డు కాలే, పోచమ్మ తల్లి బోనాలకి ఇబ్బంది అవుతుంది ఇవన్నీ అనుకోకండి. నేను ఈ రోజు మాటిస్తున్నా మీ అన్న మాటగా, పోచమ్మ తల్లి రోడ్డు ఇమ్మీడియట్గా అయ్యేటట్టు రేపే మీ అన్నకు చెప్పి నేను కంప్లీట్ చేపిస్తా. ఇక్కడ ఉన్న చిన్న చిన్న సమస్యలు, రేషన్ కార్డు రాలే, ఇప్పుడు మా వాళ్ళు రాసుకుంటారు, ఎందుకు రాలే, మీకు రేషన్ కార్డు వచ్చేటట్టు చేస్తాం, మీ ఇంటికే పంపిస్తాం. ఇక్కడ అమ్మ ఇల్లుల గురించి ఫోటోలు దిగిపోయినరు, ఫోటోలు దిగినరు అంటేనే మీరు అర్హులు, మీకు ఇల్లు వస్తుందని టెన్షన్ పడకండి. మీరందరూ 20 సంవత్సరాలు ఇక్కడ ఏ అభివృద్ధి లేదు, శూన్యం, చీకటి మయంలో బతికిండ్రు. నేను 50 సార్లు వచ్చిన ఇక్కడ ప్రతిసారి మనకి ఇబ్బందే కలిగింది. ఆ రోజు పోచమ్మ తల్లి సాక్షిగా మాటిచ్చిన మీ అన్నం గెలిపించండి, మీకు అన్ని మంచి జరుగుతాయి. రోడ్లు, లైట్లు మీరు చూడండి బయట ఎట్లాంటి మార్పు ఉందో, రామగుండం ముందు ఇప్పటికి ఎంత మార్పు ఉందో మీరే చెప్పాలా, నేను చెప్పుడు కాదు. మీ అన్న చేసే అభివృద్ధి ఎట్లుందని మీ అక్క చెల్లెలు అన్నదమ్ములు ఇక్కడ ఉన్న పెద్ద మనుషులు చెప్పాలి. కాబట్టి ఈ రోజు బాగుందా లేదా? గట్టిగా.